పిల్లలు మానసికంగాను అలాగే శారీరకంగాను కూడా బలంగా ఎదగాలంటే ఎలాంటి టిప్ ఫాలో అయితే బాగుంటుందో డాక్టర్ గారిని అడిగేద్దాం. డాక్టర్ గారు, మరి పిల్లల విషయంలో ఆహారం ప్రత్యేకమైన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ఎలాంటి ఆహారం అందిస్తే కనుక వాళ్ళకి మానసిక బలము అలాగే శారీరక బలము అందుతుందో చెప్తూ ఉంటారు కదా, మరి దానిలో భాగంగానే ఈ రోజు వాళ్ళ కోసం ఏదైనా స్పెషల్ రెసిపీ చెప్తారా?
అవునమ్మా. పూల్ మకానా గింజలు అందరిళ్లల్లో ఉంటున్నాయి, పిల్లలు బాగా ఇష్టపడుతున్నారు. ఆ గింజలకి మరికొన్ని కాంబినేషన్లో గనక మనం కలుపుకుని లడ్డులాగా చేయగలిగితే పిల్లలు బాగా టేస్ట్గా తింటారు, తక్కువ ఖర్చులో ఎక్కువ బలం కూడా వారికి చేకూరుతుందన్నమాట. అలాంటి పూల్ మకానాకి ఏమేం కలిపి ఎలా లడ్లు తయారు చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికి నేను చెప్తాను. పూల్ మకానా గింజలు తీసుకుని వాటిని దోరగా వేపించి పక్కన పెట్టుకోవాలి. బాదం పప్పులు ఒక పది, జీడిపప్పులు ఒక పది, కొబ్బరి తురుము కొంత, దీనికి తీపి కొరకు పది కిస్మిస్లు, ఒక పది ఖర్జూర పళ్ళు, ఇవన్నీ తీసుకుంటాం. వేపించిన తర్వాత పౌడర్లా చేసేసుకుంటాం. దీనికి కొంత పాకంలాగా పట్టడం కోసం బెల్లాన్ని ఒక కప్పు తీసుకుని బెల్లం పాకంలా పట్టి ఆ పాకంలో వీటన్నిటిని పొడి వేసేస్తాం. చక్కగా గట్టిగా అవుతుంది. ఉండ చేసేసుకుంటే ఈ పూల్ మకానా గింజల యొక్క ఉండ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం సువాసన కోసం యాలకు పొడి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట.
ఉంటుంది.
తాటి బెల్లంతో చేసుకుంటే మరీ మంచిది, కుదరనప్పుడు ఆర్గానిక్ బెల్లంతోనే చేసుకోమంటాం. పూల్ మకానా గింజలు లడ్డు కనుక ఇలా చేసుకుని పిల్లలకి భోజనం అయ్యాక ఎప్పుడన్నా ఒకటి రెండు లడ్డులు తినిపిస్తే చాలా బలంగా ఉంటారనమాట.